Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో నీకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎంత నీతిగా జీవించినా, ఎంత యథార్థంగా జీవించినా, ఎందుకు నాకే అన్ని శ్రమలు కూడా రివర్స్ అవి మళ్ళీ నా చుట్టూనే ఉంటున్నాయి, ఈ లోకంలో యథార్థతకు తో చోటు లేదా, నీతిగా బ్రతకటానికి ఒకవేళ ఎంత నీతిగా బ్రతుకుతా ఉన్నప్పటికీ కూడా ఎందుకు బయట వాళ్ళకంటే, లోకస్తుల కంటే నాకే ఈ శ్రమలు వస్తున్నాయి, నాకే ఈ ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి అని నువ్వు ఆలోచన చేసుకోవచ్చు. మరికొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది, నీతిగా కాకుండా అవినీతిగా ఉన్నట్లయితే అప్పుడైనా నేను ఈ లోకంలో ఉంటున్నటివి సమస్తమును స్వాధీనపరచుకొనవచ్చు అని కూడా నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత నీతిగా జీవించినా, ఎంత యథార్థంగా జీవించినా నీకు అనుకున్నది జరగకపోతే నువ్వు ఈ నీతి జీవితం, ఈ యథార్థమైనటువంటి జీవితం నాకొద్దు అనే రకంగా నువ్వు ఆలోచిస్తా, ఎవరు లేరే అన్న కోణంలో నువ్వు ఉంటూ ఉండవచ్చు ఏమో. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను దేవుడు చూస్తున్నాడు. అర్థమవుతుందండి? నిన్ను దేవుడు చూస్తున్నాడు. మనల్ని అందరినీ కూడా దేవుడు చూస్తూ ఉంటున్నాడు. మనం ఎలా జీవించేది, ఎంత నీతిగా జీవించేది, ఎంత పరిశుద్ధంగా జీవించేది, ఎంత యథార్థంగా జీవించేది, సమస్తమును దేవుడు మనల్ని చూస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుల కంట ఆయనే రక్షణ ఆధారం, ఆయనే మనకు దిక్కు. నీతిగా జీవిస్తున్నటువంటి నీకు, నాకు, మనకి దేవుడే దిక్కు. సమస్తమును ఆయన చూచుచున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. తగిన కాలంలో నీకున్నటువంటి ప్రతి శ్రమ నుంచి, ప్రతి అవరోధం నుంచి కూడా ఆయన నిన్ను తప్పించి ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేయటానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి నీతిని, యథార్థతను విడవకుండా నీవు దేవుని సన్నిధిలో నువ్వు ఉండగలిగినట్లయితే తప్పక ఆయన నీ జీవితంలో మెండైనటువంటి దీవెనల చేత ఆయన నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. మీ మేలుల చేత మీరు నింపండి ప్రభువా. మీరే తోడుగా, నీడగా, ఆదరణకర్తగా దేవాని బిడ్డలకు మీరు సహాయకుడుగా మీరు ఉండమని అడుగుచుంటున్నాం. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.